3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నాయనా ఒకసారి నాతోటి మాట్లాడతావా బాపు? గా పండుగ గా సీర కొన్నావు, గీ పండుగ గీ సొమ్ము వేసినావు, గీ గాజులు కొన్నారని అడవిల్ల మన ఎద మీద వాడి ఒక్కొక్క మాట అల్లించుకుంటా కోడిగా నా పెంట నవ్వు కోని గింజలేరుగా బుక్కినట్టుగా ఇయ్య ఒక్కొక్క మాట
ఒక్కొక్క మాట
అల్లించుకుంటా నాదా అడవిల్లాలు ఎడితే ఆడవిల్ల గడ్డిల్లు మన ఎదా మీద పడితే సచ్చిరామర జీవి నాద సరిగా నాదా గా బాకీ నాదో మనకు ఉన్నది గాని రేపు మనలో మనము చచ్చిన నాడు మన ఎదవీనబడి అవ్వా నాయనా అని గొల్లెత్తి ఎడవడానికి మన బిడ్డ దైవవతున్నది.
అల్లించకుండా అడవిల్లాలెడితే అడవిల్ల కన్నీళ్ళు పడితే సత్యనామన దేవి సరిగా బాబాకి మనకు ఉన్నది కానీ
మన బిడ్డ ఎడిసిన్నాడు సచ్చిన మన జీవి సక్కంగా సరిగా ముడుతుంది గాని ఈ అగ్గిగుండా పట్టి ముందు నడిసే కొడుకు మనకు కొడుకు లేక పాయే మన బిడ్డ తోడ
అగ్గికొండ ఆడి ముందు నడిచే కొడుకు కొడుకు లేక పాయే మన బిడ్డ తోడా
నాదా మన బిడ్డ తోడ మనకొక్క కొడుకు లేడు. ఒక తల్లి కడుపుల 10 మంది కొడుకులున్న అవ్వ ప్రాణం పోయిన అయ్య ప్రాణం పోయినా ఈ మూల కొగలు ఆ మూల కొగలు గురుచుండి రెండుగాళ్ళ సందిన తల పెట్టుకోని నాలుగీతలు గీతలు మోగోడు గొల్లెత్తి ఎడవడయ్యా. అదే ఆడవిల్లాలు ఎడితే అందరు ఎడతారు నాదో నాదా. ఇవాళ ఎలరెడ్డిపల్లె గ్రామంలో
మేకల సమ్మయ్య
మరి ఆత్మగల్ల మేకల సమ్మయ్య ప్రాణం పోవంగా
భార్య కొమరవ్వ
భార్య కౌరవాది కచ్చింది.
ఇద్దరు బిడ్డల
అటువంటి ఆత్మగల్ల కొడుకులు లేకున్నా ఇద్దరు బిడ్డలు వల్లుళ్ళు అది కచ్చిల్లు. నా బామరావే బామ, బామరావే బామ, నేనెళ్ళిపోతానా
బామరావే బామ, బామరావే బామ, నేనెళ్ళిపోతానా
ఓ బామా కౌరవ్వా, నీ భర్తను పోతానా, మూడు ముళ్ళ బంధం 7 అడుగుల బంధం ఎడవాసి పోతన్నా, నిన్ను బిడ్డల చేతులు పెట్టి పోతానా బామా, అల్లుళ్ళ చేతులు పెట్టి పోతానా.
ఒక్కటే బిడ్డకు పెళ్ళి అయింది లచ్చన్న టైం.
మనకిద్దరు బిడ్డలు, ఇద్దరు బిడ్డల పెద్ద బిడ్డకు పెళ్లి చేసినము బామా, పెద్ద బిడ్డకు పిరికడు అక్షంతలేసి ఓగయ్యే చేతులు పెట్టిన గాని నా చిన్న బిడ్డకు బామా, చిన్న బిడ్డకు బామా, నేను పెళ్లి అయ్యలే, ఒకయ్యా చేతులా చిన్న బిడ్డను పెట్టలే, నేను కాళ్ళు మొక్కలే.
నేను పెళ్లి అయ్యలే, ఓ అయ్యా దేవుడా, కాలు మొక్కలే.
మరి చిన్న బిడ్డ పెళ్లి అయ్యి బామ్మ, చిన్న బిడ్డకు పిరుగ రక్షంతలయ్యి ఒకయ్య చేతులు పెట్టి అత్తగారింటికి వెళ్ళగొట్టు.
చిన్న బిడ్డ ప్రవళిక, పెద్ద బిడ్డ సృజన.
మూడు ముళ్ళ బంధం 7 అడుగుల బంధం విడవాసి పోతన్నా. మన బిడ్డను పైలము పెద్ద బిడ్డ సృజనవ్వా, చిన్న బిడ్డ అటువంటి ప్రవళికవ్వా.
సృజన, ప్రవళిక,
నాయో బిడ్డల్లారా, బిడ్డనే సృజనవ్వా, నేను వెళ్ళిపోతానా, నా బాకి తీరనా, నా బాకి తీరనా.
అయ్యో బిడ్డలారా, ఇద్దరే నేను వెళ్ళిపోతున్నా, నా బాకి తీరనా, నా బాకి తీరనా.
అయ్యో బిడ్డల్లారా, నీ చెల్లె పైలము బిడ్డో, నీ చెల్లెకు బిడ్డ, ఓ బిడ్డ సృజనము, నీ చెల్లె పైలము మీ అవ్వ పైలమే బిడ్డ, నీ బిడ్డకి పెద్ద బిడ్డవే అవ్వా.
అయ్యో బిడ్డలారా, బిడ్డ, నీ పిల్లకు బిడ్డ.
మీ నువ్వు ముందర పడి నీ చెల్లె పెళ్ళి అయ్యి మీ అవ్వ నరుసుకోవే బిడ్డ.
అల్లుడు మహేష్.
అల్లుడా మహేష్, మేము కొడుకులు లేని వాళ్ళము, నువ్వు తండ్రి అనక తండ్రివి నువ్వే నా బిడ్డలకు. అయ్యా నా బిడ్డ పెళ్లి అయ్యి నువ్వే ముందు పడి ఓ అయ్యా చేతులు పెట్టు, నా చిన్న బిడ్డకు పెళ్లి చేసి అత్తగారింటికి వెళ్ళగొట్టు నాయన.
అయ్యయ్యో,
బిడ్డ ప్రవళిక పెళ్లి అయ్యి
ఓ బిడ్డ, నా బాకి తీరు తండ్రి బిడ్డ, పొత్తుల చుట్టాన్ని పొలవారు దాటినా
నా మాట నువ్వు చెప్తలేవా?
నా పెద్ద బిడ్డ సృజనవ్వా, మీ చెల్లెని తీసుకోరి నీ అవ్వ కౌరవ్వ దువల్ల మరలేసి బిడ్డ నీ ఇంటికి వస్తే,
ప్రవళిక చెప్తున్నా.
నీ ఇంటికి వస్తే, నీ ఇంటికి వస్తే దూరం కొట్టకు బిడ్డ, దూదరీయకు బిడ్డ, ఆయన లేకున్నా ఇలా వచ్చిందని, మీ అమ్మ వచ్చిందని కాళ్ళకు నీళ్ళు కూర్చుండ బిడ్డలేసి పల్లె వెనకంది అన్న పెట్టే బిడ్డ
నీ ఇంటికి వస్తే దూరం కొట్టకు బిడ్డు, ఊసరియకు బిడ్డ, నాయనా లేకున్నా చెల్ల వచ్చిందని, మా అవ్వ వచ్చిందని కాళ్ళకు నీళ్ళు కూర్చుండ పీఠాలేసి పల్లెము గడికసి నువ్వు అన్నం పెట్టే బిడ్డ, తినేది పెట్టు, నువ్వు తాగేది పోయి, ఒక్క మాట నువ్వంటే నీ చెల్లె ప్రవళికవ్వ మీ అవ్వ గౌరవ్వ, మా బాబు లేడు మా అక్క గిట్లన్నదని నీ చెల్లె మీ అవ్వ నా భర్త లేడు, నా పెద్ద బిడ్డింటికి పోతే గీ మాట అన్నది, నా అల్లుడుగా మాట అన్నడని ఇయ్య చెట్టు కెడతారు బిడ్డో, చెట్టు కెడతారు బిడ్డ, మీ ఎవరు కడుపులో పుట్టిన బిడ్డలు బిడ్డలు చూసుకో, మీ చెల్లెని బిడ్డలు చూసుకో బిడ్డ.
నీదేది పెట్టు తాగేది పోయి ఒకనాడు అంటే బిడ్డ
అల్లుడా మహేషు వాళ్ళు బైరము నాయన. అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా ఏ ఆడపిల్లకైనా అవ్వయ్య ఉన్నంతసేపు రూపాయి బలము, అయ్యమయ్య ఉంటే ఆడాన బలం పోయి ఆడాన బలం ఉంటది. ఓ నాయనా సమ్మయ్యా, మమ్మల్ని తండ్రి లేని బిడ్డలు చేసినవా, మాకు దుఃఖం ఓడిగట్టినవా బాబు.
అమ్మయ్య
అమ్మగారిల్లరి రేపచ్చి రాగిట్ల పండుగకే నాయనో మాకు తోడ పుట్టిన అన్నలు లేకున్నా, మాకు తమ్ముడు లేకున్నా, మా నాయనకు మా బాబు సమ్మయ్యకు రాకీడి కట్టని మేమని నేమనుకుందునా నాయన. నేను రాకిట్లు పట్టుకోని మన ఇంటికి వస్తే నాకు కొడుకులు లేకున్నా నా బిడ్డ నా చేతికి రాకీడి కట్టదందుకు వచ్చిందని నువ్వు సంబరపడువే నాను. ఇప్పుడు ముందచ్చే అటువంటి సద్దుల పండుగ 15 రోజులు ఉంటున్నారంగా. ఓ బాబు మా బాబు సమ్మాయి రంగనే అత్తడో ఆ రంగనే అత్తడో నన్ను తీసుకపోతే నాకు ఏ గాజులు కొంటారో ఏ సీర కొంటారో మా అవ్వ మా నాయన నాకు ఏ సొమ్ము ఎంచుతారో అని నన్ను ఎదురు చూడు అన్నవా, ఎదురు చూడు అన్నవా. అమ్మగారిల్లాని మన ఇంటికి వచ్చిన్నాడు. అన్ని పోటువలు చూసుకుంటే నాకు దుఃఖం ఓడిగట్టు అన్నవా, నన్ను ఏడు చెప్పినవా బాపు. ఓ బిడ్డ మీ అమ్మ పైనము బిడ్డ, నేనున్న నాటోలే మన ఇంటికి వచ్చిపో,
సృజన బిడ్డ,
నీకు వచ్చిన కష్టం అవ్వకు చెప్పుకో, మీ చెల్లెకు చెప్పుకోవే బిడ్డ. నేను అక్క ఎల్లలకు నోసుకుంటలేను, అన్నదమ్ములకు నోసుకుంటలేను బిడ్డ.
అన్న కొమరయ్య ఉన్నాడు.
నేను అన్నదమ్ములకు వాసిన, అక్క ఎల్లలకు వాసిన, అటువంటి వదిన మరదళ్ళకు వాసిపోతానా.
అయ్యయ్యో అమ్మయ్య అన్న కొమరయ్య
ఈతలంతా బలగములా తలుసుకున్నారా, తలంతా బలగములా తలుసుకున్న నేను అక్క ఎల్లలకు బావలకు అన్నదమ్ములకు వదిన మరదళ్ళకు వాసిన అందరి వాసిన ప్రాణం పోవంగ నా బలగం అది కచ్చిర్రే బిడ్డు.
ఒక్క తల్లి కడుపులో రెండు చెక్కలై పుట్టినవన్నా.
కుమరనయ్య
ఓ అన్నా కౌరన్నా, నేను వెళ్ళిపోతున్నా, నా బాకి తీరుతున్నది అన్నా.
ఉన్నదా?
ఓ అన్ననే కౌరన్నా, నా బిడ్డలు బయలం, మా బాబునే లేకున్నా మా పెద్దనాన్న ఉన్నాడా అని, మా పెద్దనాన్న ఉన్నాడని నా బిడ్డలు నీ ఇంటికి అన్నో, నీ ఇంటికే చిన్నాడు కారు పోని కష్టం వచ్చిన్నాడు, నీకు చెప్పుకుందామని నీ ఇంటికి వస్తే నా బిడ్డలు నువ్వు పక్క కూర్చుండ పెట్టుకోను నా బిడ్డలకు తీర చెప్పే అన్నా.
నా బిడ్డల పైన బాబులే లేకున్నా పెద్దనాన్న ఉన్నాడని
నువ్వు ముందు పడి నా చిన్న బిడ్డను పెళ్లి అయి నీ బిడ్డను కోరి కానిపోని కష్టం వచ్చిన్నాడు. ఓ బిడ్డ నువ్వు బాధపడకురి బిడ్డలార, మీరు నేనునే నా బిడ్డో, మీరెందుకు బాధపడతారు? మీ బాబు లేడని, బాబు సమ్మయ్య లేడని ఏడవ గురి నేను లేనా బిడ్డ లేరు అని నా బిడ్డల పందు గురుచుండ పెట్టుకోని నువ్వు తీర చెప్పే అన్నా. వాళ్ళని కొట్టేటోళ్ళ అన్నా నేను చూడారాను, తిట్టేటోళ్ళ అన్నా నేను చూడారాను, తలంతా బలగములా నేను తలుసుకున్నారాను, రేపు తెల్లవారుతే మీ ఏడోళ్ళు వాడబోతే నా ఇల్లు చిన్న పోతది.
నేను చూడారాను, అన్నా నేను చూడారాను, రేపు తెల్లవారితే
కోడి గుడ్డు తిరిగని కోటి గొల్ల కులములకెళ్ళి నేను బలగాన్ని వాసిన బంధవుల వాసి ఎడవాసి పోతున్నా. ఇవల్ల మగల్ల సమ్మయ్య ప్రాణం పోతే మరి అటువంటి ఇద్దరు బిడ్డలు, భార్య కౌరవ్వ, పెద్ద బిడ్డ సృజనవ్వ, చిన్న బిడ్డ ప్రవళికవ్వ, అల్లుడు మహేషు, తోడ పుట్టిన అన్న కౌరన్న తలంత బలగము ధర్మంగా దానం చేసుకున్నారయ్యా.
ఇద్దరు బిడ్డ ప్రవళిక
గట్లా రేపటి కల్లా మన ప్రాణం పోతే మనకు ఏడుసేటి బిడ్డ ఒక్క బిడ్డ ఉన్నది, అగి కుండా వట్టి ముందు నడిచే కొడుకు, మనకు కొడుకులన్నా లేరు, కొడుకులు కావాలి నాదా ఓ నాదా, మనకు కొడుకులు కావాలి నాదా ఓ నాదా.
రేపటికల్లా మన ప్రాణం పోతే ఏడిసేటి బిడ్డ బిడ్డ ఉన్నది అగ్గిగుండా వాటి ముందు నడిచే కొడుకు కొడుకులన్నా లేరు.
తల్లి భర్త ప్రాణాల కాడ అవలారా, భార్య ఒరిగినది ఐమవాది.
అరే రే రే రంగరాజు, ఓ బామా హేమావతిదేవి, ఎందుకొరకు చిన్నవైనవి అని ఒక్క మాట అన్నందుకు నీ కడుపులున్న స్వతంత్ర కాళ్ళకాడ ఒలక ఒత్తివా బామ. ఇన్ని రోజుల బట్టి నేను అనుకున్నానమ్మ, కుండల్లో ఉండే ఆడదానికి ఎవరందిరా సోడు తెచ్చేదా, తవ్వెడు తెచ్చేదా, ఐదు తెచ్చేదా, 10 తెచ్చేదా, దానికి ఎవరంది తెత్త తింటది, సత్యం ఉండవత్తది అనుకున్నా. ఆడిదాని కడుపులో గిన్ని బాధలు గిన్నె లక్షణం ఉంటాయని నాకు తెలవకపాయనే బామా. ఏ తల్లిదండ్రి రాజులు ఎల్లకాలం బతకరాలేదు. 1000 ఏళ్ళున్న వేరు తప్పది, 100 ఏళ్ళున్న సాగు తప్పది. మన బిడ్డని ఏ ఊరికన్నా ఇచ్చి అంది కళ్యాణం చేస్తే రేపటికల్లా అత్త తిట్టినా మామ తిట్టినా చేసుకున్న భర్త చేయెత్తి దెబ్బ కొట్టినా 10 రూపాయలు దమనాదిచ్చి పంచాది వేసి అన్నలు ఉండాలి, అన్నలు లేకుండా తమ్ములు అన్న ఉండాలి. అరే అన్నదమ్ములు లేని చెల్లెళ్ళ బతుకు అట్టికట్ట సందం అన్నారు. చెల్లెళ్ళు లేని అన్నల బతుకు అట్టికట్ట సందం అన్నారు. అన్నలున్న కాడ చెల్లెళ్ళు ఉండాలి, చెల్లెళ్ళు ఉన్న కాడ అన్నలు ఉండాలి. మన గర్భాన ఒక్క కొడుకుంటే మన బిడ్డకు కష్టం వచ్చిన్నాడు, బాధలు వచ్చిన్నాడు ఆదుకుంటాడు మన కొడుకు. సత్తినాడు మళ్ళీ ధర్మంగా దానం ఎత్తడంటివా బాబా. కొడుకులు లేనోళ్ళ సావు కోతి సావు అన్నారు, బిడ్డ పాప లేనోళ్ళ సావు అనాది సావు అన్నారు. కొడుకులు లేనోళ్ళ సావు కోతి సావు అంటే దానికి కొడుకా కొమ్మ, దానికి ఎవడున్నాడని పటపట రాని ఊళ్ళో పట్టకపోయి అవతల వారేసి కాసిన మేసి కాలు ఎత్తారు. అదే ఒక్క కొడుకున్న ఏడుళ్ళ పొలమారవతలకి ఏడల నౌకరి వేసినా కొడుకు మతలావు ఎత్తే భార్య పిల్లలు తీసుకొని వచ్చి 3 రోజులైనా 4 రోజులైనా శవాన్ని ఆడుస్తారు, ధర్మంగా దానం చేస్తారు. మరి కోతి సావు మన సావు కావద్దంటివా బామా. కొడుకులో కొడుకులంట కొడుకులో కొడుకులంట బాధపడతా ఉన్నవా. ఏ జన్మలు ఏ పాపం చేసినామంటే నడిచే దాళ్ళ కంప కొట్టినవా, తోడొచ్చిన బాయిలు కూడా పోసినవా, పెరిగే పిల్లగాళ్ళని ఎత్తులు కొట్టినవా, అయ్యే లగ్గాలు ఎత్తగొట్టినవా, భార్య భర్తలకు సాటము చెట్టు చెప్పి సంసారాలు వాసినము, అసలు నీ గద్యాములు కాలబెట్టినమో, ఏ జన్మలు ఏ పాప పని ఎత్త కులగోత్రం ఉద్ధరించే కొడుకు లేకపాయే. అయినా ఈ లోకం మీద అందరు కొడుకులుగా అన్నోళ్ళు ఏమున్నారా బామ?
మనం పూర్తిగా గొడ్డోళ్ళం కాదు, ఒక్క బిడ్డున్నది. బిడ్డని ఎవరికన్నా ఇచ్చి పెళ్లి చేసినాడు మనకు అల్లుడు వస్తాడు. అల్లున్నే కొడుకోలు చూసుకుందాం, ఈ బిడ్డని నలుగురు బిడ్డలు చూసుకుందాం, ఆ ఒక్క అల్లున్నే నలుగురు కొడుకులు చూసుకుందాం. భగవంతుడి అని పొలానికి నువ్వేం చేస్తావు నేనేం చేస్తానే బామా.
ఆగు అటువంటి దేవుడు ఏని ఫలానికి నువ్వేం చేస్తావు నేనేమి ఎత్తావు, ఇద్దరం కలిసి మనమేమి ఎత్తే ఏమవుతుంది అన్నావు నాదా. కోటి వరాలు పోసిన కోడల్ని బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన ఏనాడికి అల్లునోడు కొడుకు కాడయ్యా. అక్క కొడుకులు అక్కడికి రారు, సెల్ల బిడ్డల చేతికి రారు, కన్నది కడుపు కావాల, కట్టింది బట్ట కావాల, కాళ్ళ మీద పడ్డ మైల కావన్నయ్యా. నాదా ఆగో అటువంటి ఒక్కగాను ఒక్క కొడుకు వింటే ఆ కొడుకు ఎంత తిరుగుబోతు, ఎంత తాగుబోతు, ఎంత లంగైనా దొంగ అయినా అవ్వయ్య కుక్కిల పడిపోయి ఏ బాధ వచ్చినా ఏ కష్టం వచ్చినా కక్క రోడ్డున పడిపోయినా జ్వరము ఏకో వచ్చి మంచాలు పడుకోనున్నా అయ్యో మా అవ్వ మా నాయన గిట్ల అయిపోయానని చెప్పి ఓసారి కాకుంటే ఓసారి అన్న దగ్గరికి వచ్చి కష్టం అడుగుతాడు, సుఖం అడుగుతాడు. మనుండంతసేపు అవ్వ తిన్నవా అని అడుగుతాడు, నాయనా తిన్నవా అని అడుగుతాడు. నానా సచ్చినాడు ధర్మంగా దానం వేసుకుంటారు. ఆగు అటువంటి ఒక్క తల్లి కడుపులో నలుగురు బిడ్డలున్నా 10 మంది బిడ్డలున్నా ఇంటి మూలవాసం మీకిచ్చిన బిడ్డలకు అల్లులకు తృప్తి కాదే నాదా. అందుకొరకే 60 ఏళ్ళకి వచ్చున్నాం, 70 ఏళ్ళకు తచ్చున్నాం
ఓహో, నాకు లేనిదే ఇచ్చినాడే నీ అయ్యా, నా ఆస్తి చూసే నీ అయ్య ఇచ్చిండు అంటాడు.
అనడా.
అట్టనా? అట్టే
ఎంత ఇచ్చినా గాని వాళ్ళకి అసలు నిమ్మలం కాదు. లాస్ట్కు మాట వచ్చినాడు అంటాడు, నాకు ఆస్తి లేనిదే నీ అయ్యి ఇచ్చి నాకు ఇచ్చి పెళ్లి చేసినాడే అని చెప్పి అంటాడు అన్నాడు. చెప్పు,
అంటాడు. కానీ ఇప్పుడు మనం ఏం చేద్దాం చెప్పు? ఈ గోడ తలకాయ వాళ్ళు కొట్టుకున్నావా?
ఏ గోడకు
అద్దదు పద్ధతి రాదు.
ఈ గోడ వాళ్ళు కొట్టుకుందాం పట్టు.
గీ గోడకు తలకే వాళ్ళకు కొట్టుకొని చచ్చిపోవడం ఎందుకయ్యా?
మరి దేవుడు ఏని ఫలానికి నువ్వేం చేస్తావు నేనేం చేస్తానే?
అయ్యో ఇంట్లో దేవుడు మంచోడైనా కాదా?
వారి ఇంత దేవుడు అంటే
అరక పెద్ద దేవుడు చేసినావా? ఇప్పుడు 5 ఏళ్ళ పొద్దు అవుతాను.
పెద్ద దేవునికి ఇప్పుడు శ్రావణమైనాక శ్రావణాలు వేసుకుంటారు. శ్రావణమైనాక ఇక ముందర దసరా వస్తాన్ని, ముందర దసరా వస్తాన్ని,
ఈ సామనే వచ్చిందా? పసక పిల్లలు అప్పుడు చేయవా?
ఇక శ్రావణం వెళ్ళినాక ఇక దసరా నాడు కొలుస్తాం.
పసకప్పుడు చేస్తా అయిపో. మంచిగోలు మరి దుబ్బులోని మంచం తీసుకురా, తాగుతాం తీసుకురాకు.
వద్దునాదా మన ఇంటి వెనుక మరి అటువంటి మాత్రం మరి ఉప్పలమ్మ గుడి ఉన్నది, బద్దిపోషమ్మ గుడి ఉన్నది. మన ఇంటి వెనక మన అటువంటి ఇంటి వెనక 12 ఎకరాల పొలం ఉన్నది. ఆ పొలం కాడ అటువంటి చిన్నోటి చెరువు, చిన్న కుంట చెరువు కుంట ఉన్నది. ఆ చెరువు కట్ట మీద మైసమ్మను కూర్చుండబెట్టినాం. ఆ మైసమ్మ కన్నా పూజలు చేస్తే ఏ దేవుడు అన్న వచ్చి మనకు ఫలమోడి కడతాడే.
60 ఏళ్ళకి వచ్చుండ బిడ్డ, అటువంటి 70 ఏళ్లకు తచ్చున్నాం. నీవు ఇక్కడ ఉండు నాదానే ఇంట్లోకి పోయి తడిబెడి తడిబెడి తాళం వేసి తయారయ్యి నీవి అడిగి వస్త పూజలు అయ్యబోదాము. అమ్మ ఇక్కడ ఉండు వందలమ్మ ఇంట్లో గల్లా వచ్చినాది. ఇక్కడ ఉండు వందలమ్మ ఇంట్లో గల్లా వచ్చినాది. ఆ తడివేడి తానమైన తానము వేయవంటే తడవస్త్రం విడిచినాది, పొడి వస్త్రము కట్టినాది. అరే తలవస్త్రం విడిచి పొడవస్త్రం కట్టుకొని కుసుమ రేఖలు గుత్తంగా కడుక్కొని మాందాల పట్టుచీర మడల మీదే కట్టానా. అమ్మ అల్లల్లు పుల్లలే అగొప్పు సౌరాలు. అమ్మ కొప్పుల్ల మల్లెలే గుప్పిసి పడుతున్న బేడికి బలవత్తా ఉన్నది. పడుతున్న బేడికి అలలలలలలల.
ఇక భార్య అంటే గిట్లుండాలి. ఎవరు నిన్న మొన్న పెళ్లి పోదాం రావే శానంలో బాగా పెళ్ళిళ్ళు అయితేనంటే మోకాళ్ళ కాడి తాళ్ళు వెనక పోయిన చీర కట్టుకుంటేవి. చీర కట్టుకొని ఊళ్ళకెళ్ళి పోతా అంటే ఊళ్ళున్న మంది అందరూ ముక్కు వినేలు.
ఊళ్ళో మందంతా ముక్కు మీద వేసుకునే.
ఎందుకురా ముక్కు వినేలు?
అరే పలానా రాజు భార్య చాలా అందంగా ఉన్నది, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది, కానీ అందం తక్కువ చీర కట్టిందని ముక్కుల మీద మూతుల మీద వేసుకుంటారయ్యా.
మనన్నం తినాలి, లోకం బాధకేడువాలి. కానీ ఇవాళ నువ్వు స్టైల్ ఉన్నవే,
ఏంటిది నువ్వు స్టైలా? నువ్వు స్టైల్ అంటే
చాలా అందంగా ఉన్నవా అని,
చాలా అందంగా అంటే
కొద్దిగా కొత్తగా కనబడతాను అని.
కొత్తగా అంటే
అయ్యో ఇక మోరికాలంలో నున్న కనబడతాను. సద్దుల పండుగ రోజుకు తయారైన చూడు, ఎట్ట తయారైనవి ఇవాళ.
ఆ మాసాల్తి నువ్వు స్టైల్ అంటే నా స్టైల్ అంటే అందంగా నడ కొత్తగా నడ మంచిగా నడ ఇవన్నీ ఉంటాయా? ఊకే సప్పటికి వాళ్ళ స్టైల్గా తయారైనవే అంటే ఒడిసిపోయే లెక్క. దేవయ్య దేవయ్య అంటే ఏ దేవయ్యతివి. ఆ రోజు కట్టుకున్న సిరే కట్టుకున్న వరకు, వేసుకున్న బ్లౌజ్ వేసుకున్న వరకు మోకాళ్ళ కాడికి ముడత పట్టుకచ్చే. మా అవ్వగారింటికి వెనక ఇదేసిరా, మా అక్కెళ్ళింటికి వెనక ఇదేసిరా, కిరణం షాపింగ్ చేసిన గిదేసిరా. గా మహిళా సంఘం గ్రూపుల లీడర్ నైతి గా మహిళా సంఘం గ్రూపుని తీసుకొని బ్యాంక్ కార్డుకు వేరే ఇదే సీరే ఉండే వరకు మందిని ఆ సముద్రులు పేర్లు పెట్టబట్టే.
కానీ
ఏది పిల్ల ఎప్పుడు చూసినా ఒక్కటే సారి మీద ఉంటావా, ఎప్పుడు చూసినా ఒక్కటే బ్లౌజ్ మీద ఉంటావా, ఎప్పుడు చూసినా ఒక్కటే సారి మీద ఉంటావా, నీ మొగ నిన్ను తీసుకొని ఎక్కడి సిటీకి వెళ్ళనే వెళ్ళడా, ఎలాంటి సెలక్షన్ సార్ తీసుకొనే తీసుకోడా, ఎలాంటి సెలక్షన్ బ్లౌజ్ తీసుకొనే తీసుకోడా అని మంది పేర్లు పెట్టబట్టే. అయ్యో పాపం పడవాడ మందిని కూడా పోతున్నాం, ఆ సక్కదనమైన ఇంట్లో మౌనబాడుగా ఉండి కూడా పోతున్నాం, ఈ సక్కదన.
ఏ పోనీ పోనీ ఎందుకు కొట్టాలి? ఆడదాన్ని కొడితే కుక్కను కొట్టినట్టు అనుకుంటే మాటలు మించిపోతానే, ఒళ్ళు వలగాలి అమ్మ.
ఓయ్యో ఆంధ్ర సేవల పటేలా,
ఓ నేను ఆంధ్రాలో, నేను ఇంక తెలంగాణలో వచ్చిన జమ్మికుంట దగ్గర.
నీ మార్వాడిస్తున్నా కానీ నీ పెళ్ళం బాడుకోవంటే బాధపడతానవా?
నాదా
అస్సలే బాధపడకు, అస్సలే టెన్షన్ తీసుకోకు.
ఎందుకు బిడ్డ?
నీ పెళ్ళం నిన్ను బాడుకావు అన్నది అనుకో, ఈ మొగుళ్ళ పెళ్లి మండలానికి పెద్ద సీటు కొడుకు అన్నట్టు.
మొగుళ్ళపల్లి మండలానికే బార్కావానికే. మరి బిడ్డ నాకొక్కనికే పెళ్ళం లేదు, మరి నీ పెళ్ళం అట్లనే పిలుస్తాను ఆదిరా.
నా పెన్నం సట్టి వచ్చినాక మొదలు పెట్టింది, ఓరు బాడు కావు, ఓరు దేడు కావు, ఇటు రారా, అన్నం తింటు రారా, సాదావుతు దారా అని పిలిచిన కాంచెల్లి రాగివాన కురిసింది. జేబు నిండా డబ్బు అంటే డబ్బు.
ఎవర్రా పిలిచింది?
శివరాత్రి దాకా పిలిచింది. శివరాత్రి వెళ్ళాక దానికి ఏమైనా ఐడగాలం పుట్టిందో ఇక సాలకొచ్చింది. ఏమండి శ్రీవారు లంచ్ చేస్తారా, టీ తాగుతారా, ఎటు వెళ్తున్నారు, ఏం చేస్తావా అని ఇట్లా దిగింది. ఇక అట్లా కొట్టింది దోడు. సాలకు వచ్చిన వాళ్ళు ఒక రూపాయి ఉన్నది ఉత్తదే పర్సు.
ఏ అన్నం తింటూ రారన్నదా, అన్నం తింటూ దారన్నదా,
అన్నం తింటూ రారన్నది, రారన్న కంచెలో రాగివాన కురిసిందవ్వా.
రారన్నదా? అంతేనా?
కానీ బిడ్డ నీ ఆసంటే అలకదక్కువడు ఆడదానికి పెత్తనం ఎత్తి గిట్ల మిడిసి మిడిసి ఆడుతుంది, మొగోని లెక్క చేయదు. ఆడదానికి పెళ్ళి అయినప్పుడు ఎంత భయం కొద్ది ఉంటుందో సచ్చి కాట్ల పడదాకా అంత భయం ఉంచుకోవాలి మొగోడు. ఇట్లా ఎగిడిచి పెడతారా?
ఏమ్మా లేడీస్ కా ఇప్పుడంత సీన్ లేదండి.
గోళ్ళ గొండి
ఆడళ్ళ పెళ్లి చేసుకో ఉన్న భయం సచ్చదాకా ఒక్కప్పుడు ఉండే. ఇప్పుడు మా మహిళా సంఘం గ్రూపులు తేలినాయి, మా కోలాట గ్రూపులు తేలినాయి, మీ మొగళ్ళ పప్పులు ఏమడుకుతలేవండి.
ఓ బాబా
తినవంట తినడ పండు వంట వంటలుగా పొద్దున 7 గంటలకు బెడ్డికి బెడ్కావు తీసుకొచ్చి చేతికి వంట చేతికి కదా. మీరు ఏమి నడతలేదు. కొత్త ప్రభుత్వం వచ్చింది, మీరు ఒక్కసారి కోపంగా గిట్ల ఒక్క మాట ఉన్నదంటే చాలు, ఆధార్ కార్డు తీసి షైన్ బ్యాగులు వారేసుకుని పోయి బస్సులో కూర్చున్నట్టయితే మమ్మల్ని టిక్కెట్ అడిగే మానవులు ఎడిపో.
ఓయ్యా తెలంగాణ మొత్తం తిరిగి వస్తుంది అవ్వా, ఏ పైసలు లేకుండా
కొత్త చెట్టు లేదు అంతేనంటావా? కాలం కంప్యూటర్ కాలం వచ్చింది బిడ్డ. మొగల మాట కిందికైందా, అడల మాట మీదికైంది, ఎవరిదో ఒకరు నడవాలి సంసారం అన్నప్పుడు.
నడిపిగా.